జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, మీకు ఒక చిన్న కథ చెప్తాను ఫస్ట్. సో ఆ కథ చెప్పాక ఇంకొకటి చెప్తాను, ఓకేనా? సో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఓకే, సో వాళ్ళిద్దరూ అలా ఎడారిలో నడుస్తున్నారు అనమాట. ఎడారిలో నడుస్తూ ఇద్దరికి ఏదో గొడవ వచ్చింది. గొడవ రాగానే ఒక స్నేహితుడు ఇంకో స్నేహితుడు కొడతాడు, చెంప పగలు కొడతాడు. చెంప పగలు కొట్టేసరికి అతను బాధపడని ఏం చేస్తాడు, ఒక కర్ర తీసుకొని ఆ ఎడారిలో రాస్తాడు, ఇవాళ నా మిత్రుడు నన్ను కొట్టాడు అనేసి. ఓకేనా? చాలా కొద్దిసేపు మౌనంగా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ దాహం అవుతుంది, ఇద్దరికి దాహం అవుతుంది. ఎవరైతే చెంపదెబ్బ తిన్నాడో వాడికి కొంచెం ముందుకు అక్కడ నీళ్లు ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఎక్కువ
టార్చ్ లైట్ ఆఫ్
జర నీళ్లు కాదు, వాడి భ్రమ.
ఎందుకు? ఛార్జింగ్ అయిపోయింది.
ఓకేనా? నీళ్లు ఉన్నాయేమో అనుకుని అందులో పోయి దూకేస్తాడు.
అది కూడా ఆఫ్ అయిపోయింది.
ఆ ఇసుక ఏం చేస్తుందంటే వాడిని కిందికి గుంజేస్తూ ఉంటది. ఇంకో మిత్రుడు ఉన్నాడు కదా, వాడు ఏం చేస్తాడంటే వీడిని బయటికి లాగుతాడు. బయటికి లాగినప్పుడు ఏం చేస్తాడంటే ఇందాక కర్ర తీసుకొని ఇసుక మీద రాస్తాడు, ఏంటి నా మిత్రుడు ఇవాళ నన్ను కొట్టాడు అనేసి. అవునా? ఇప్పుడు ఏం చేశాడంటే రాయి తీసుకున్నాడు. రాయి తీసుకొని ఇవాళ నా మిత్రుడు నా ప్రాణాలు కాపాడాడు అనేసి చెప్తాడనమాట. దీని అర్థం ఏంటి?
ఇసుక సరిపోదు, రాయి సరదు.
సరే, అంటే ఇసుక మీద మనం ఏం రాసినా ఒక గాలి రాగానే చెరిగిపోతుంది, అవునా? సో అదే రాయి మీద రాస్తే చరిత్రలో గుర్తుండిపోతుంది.
సరి ఉండిపోద్ది, ఉండిపోద్ది, సెరదు.
ఇప్పుడు మన శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ మన దేవుళ్ళు అందరూ కూడా విగ్రహాలు అనే ప్రతి ఒక్క పాస్టర్కి నేను చెప్పేది ఏంటంటే ఒకటండి, ఇప్పుడు ప్రతి దేవుడు కానీ దేవత కానీ ప్రతి ఒక్కరు కూడా తల్లి గర్భం నుంచి భూమి మీదకి వచ్చిన వాళ్ళే. వాళ్ళు చేసే గొప్ప పనులు కూడా మనం మన పిల్లలకి నేర్పిస్తూ ఉంటాము. అండ్ వాళ్ళు చేసిన ప్రతి ఒక్క మంచిదనానికి కూడా మనము విగ్రహం రూపంలో వాళ్ళని పూజిస్తూ ఉంటాము. ఏ రోజు కూడా రాముడు నువ్వు గుడికి రాకపోతే నేను నీకు శపిస్తా అనేసి ఏదో శాపమైన పెట్టాడా? పెట్టలే కదా. అలా పెడితే దేవుడు అవుతాడా? అవ్వడు. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇందాక ప్రవీణ్ గారు అన్నారు, ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, ఖురాన్ చదువుతారు, వాళ్ళకి నమాజ్ టైం కాగానే నమాజ్ చేస్తారు డైలీ. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, బైబుల్ చదువుతారు, వాళ్ళ పిల్లల దగ్గర ఉంటుంది, పెద్దల దగ్గర అందరి దగ్గర పుస్తకం ఉంటుంది, ప్లస్ సండే రాగానే వాళ్ళ ప్రేయర్స్ ఉంటుంది. మరి మన వాళ్ళు ఎందుకు మన పిల్లలకి భగవద్గీత చదవడం నేర్పియట్లేదు? ఎందుకు మన ఇంట్లో భగవద్గీత ఉండట్లేదు?
మన దేవుడి కథలు ఎందుకు పిల్లలకి మనం చెప్పడం లేదు అంటే, ఇక్కడ ఒకటండి నేను చెప్పేది ఏంటంటే, మోసం చేసేవాడు అది పాస్టర్ అని నేను చెప్పట్లేదు, పాస్టరే కానివ్వండి ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు మీరు రేపు ఒకరు ఒక 10,000 ఒకరికి ఇచ్చారు, వాడు మంచోడు అని నమ్మించేసరికి వాడు మిమ్మల్ని మోసం చేసి పారిపోతే ఇక్కడ మోసపోయింది ఎవరు? మీరే కదా. సో నేను అదే చెప్తున్నా, మోసం చేసేటోడు తప్పు కాదు, మోసపోయేది మీరు కాబట్టి మీ తప్పే అవుతుంది. అట్లా చాలా మంది వందల మంది వేల మంది వచ్చి ఏమేమో చెప్తూ ఉంటారు మనకి. సో నమ్మేది ఎవరు? మనమే. సో నమ్మే ముందు ఇవన్నీ నిజాలా కాదా వాళ్ళు చెప్పేటివి తెలుసుకోండి. మనం గుడ్డి వాళ్ళం కాదు కదా, మన కంటి ముందే అన్ని జరుగుతూ ఉంటాయి, అవునా? సో నేను ఒకటే చెప్తానండి, ఇప్పుడు బర్త్డేస్ వస్తాయి, పుట్టినరోజులు వస్తాయి, పిల్లల్ని కొన్ని వేలు వేలు ఖర్చు పెట్టి మనం వాళ్ళకి బట్టలు కొనడము లేదా వాళ్ళకి ఇంట్లో చిన్న పార్టీలా చేయడం ఏదో ఒకటి చేస్తుంటాం కదా. మరి ఒక 100-200 పెట్టి మనం భగవద్గీత కొని అందులో డైలీ ఒక శ్లోకం మన పిల్లలకి ఎందుకు చెప్పలేకపోతున్నాం? అదేమైనా మనకి సమస్యనా? ఒక డైలీ ఒక శ్లోకం మనం చదివి చెప్పలేమా? అమ్మాయి పేరు నేను చెప్తాను, భవ్యశ్రీ అని ఒక అమ్మాయి, ఇక్కడ కాకినాడ కదా, చిత్తూరు. ఓకే, చిత్తూరు జిల్లాలో భవ్యశ్రీ అని ఒక 8 సంవత్సరాల అమ్మాయి. ఆ అమ్మాయికి అంట బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. మనకి ఏమైనా వ్యాధి వస్తే మనం ఏం చేస్తాం? ఫస్ట్ మందులు తీసుకుంటాం.
హాస్పిటల్.
మందులతో కూడా క్యూర్ కాకపోతే హాస్పిటల్కి వెళ్తాం, ఎందుకంటే డాక్టర్ అన్నవాడు ఉన్నాడు మనకి ఏదైనా జబ్బు వస్తే క్యూర్ చేయడానికి.
హాస్పిటల్.
సో ఇక్కడ ఈ చిన్నారి విషయంలో ఏమైందంటే, 8 సంవత్సరాల పాపకి బ్రెయిన్ ట్యూమర్ అని డాక్టర్ చెప్పాక పేదరికంతో ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితి అమ్మ నాన్నది. ఎవరో వాళ్ళకి చెప్పారంట, ఒక చర్చికి వెళ్తే ఆ పాస్టర్ దగ్గరికి వెళ్తే అమ్మాయి క్యూర్ అయిపోతుంది అని చెప్పారంట. పాపం వాళ్ళకి తెలియదు కదా, అమాయకులు వెళ్ళారు. 40 రోజులు ఒక చిన్న పాప, జబ్బున్న పాపకి ఉపవాసం పెడతారు ఎవరైనా?
అలా
గల పాస్టర్ 40 రోజులు ఉపవాసం పెట్టాడు, 40 రోజుల పాప చనిపోయింది. అదెంత బాధాకరం, అదెంత బాధాకరం.
అది.
ఒక చిన్నది రేపు భవిష్యత్తు చూడండి, చిన్నపిల్ల 40 రోజులు ఉపవాసం పెట్టి వాడు చంపేసినట్టే కదా.
చంపేశారు కోరండి. కోరండే.
అక్కడ పేరెంట్స్ బుద్ధి ఎక్కడ పోయింది అంటే, నువ్వు ఇప్పుడు ఒక ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్తే ఎంతమంది చెయ్యరు, హెల్ప్ చేయని వాళ్ళు ఉన్నారా? చేస్తారు. మనకి మెడిసిన్ అన్నది ఉన్నది, డాక్టర్స్ అన్నది ఉన్నారు, ఏదో ఒక విధంగా క్యూర్ అయ్యే అవకాశం ఉండే ఆ పాపకి. ఇంకొన్ని రోజులు పోనీ ఆపరేషన్ చేస్తే చనిపోతుంది మన భయం ఉండేమో. ఇప్పుడు 40 రోజుల్లో చనిపోయేది, ఇంకొన్ని రోజులు ఎక్కువ బతికేదేమో కదా డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటే. సో ఇలా నేను ఏమంటున్నా అంటే, మోసం చేసేవాడు చేస్తూనే ఉంటాడు మీరు మోసపోయే వరకు. సో చెప్పుడు మాటలు నమ్మకండి, మీ ధర్మాన్ని మీరు కాపాడుకోండి. ఇది ఒకటే అమ్మా నేను చెప్పేది. మీ పిల్లలు భవిష్యత్తులో వాళ్ళు మంచిగా ఉండాలంటే మీ పిల్లలకి కూడా మన సనాతన ధర్మం గురించి, మన కల్చర్ గురించి, మన కట్టుబొట్టు గురించి ప్రతి ఒక్కటి కూడా మీరు వాళ్ళని స్పందించండి. ఎక్కడో విదేశాలలో మన కృష్ణుడిని, శ్రీకృష్ణుడిని పూజ చేస్తున్నారు, మన భగవద్గీత చదువుతున్నారు. మరి మన వాళ్ళు ఎందుకు మన ఇంట్లో భగవద్గీత ఉండట్లేదు? మన పిల్లలకి ఎందుకు చదివించట్లేదు? మనం ఎందుకు చదవట్లేదు?
అమెరికా అమ్మాయి పాట పాడింది, అయ్యప్ప స్వామి పాట.
నేను అదే అంటున్నా కదా, వేరే విదేశాలలో ఎక్కడో మన శ్రీకృష్ణుడిని అందరూ మన ధర్మాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకొని మరి పూజలు చేస్తున్నారు.
అమెరికా అమ్మాయి, ఒక అమెరికా అమ్మాయి పాట పాడింది అయ్యప్ప స్వామి పాట. అయ్యప్ప స్వామి పాట పాడింది.
సో మనం కూడా మన ధర్మాన్ని కాపాడుకుంటేనే కదా రేపటి రోజు చెప్పుకోవడానికి ఉంటుంది పిల్లలకి. సో నేను ఒక్కటే చెప్తానమ్మా, చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా. నేను అందరూ ఏమంటున్నా, అందరు పాస్టర్స్ ఒకలా ఉంటారు అనట్లేదు, బట్ ఇవాళ ఒక చిన్నారికి జరిగిన ఇన్సిడెంట్ రేపు మన పిల్లలకి ఎక్కడ కూడా అట్లాంటి పరిస్థితి రావద్దు. ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే మనకి డాక్టర్స్ ఉన్నారు, ఎడ్యుకేషన్ లేదా స్కూల్ ఉంది, టీచర్స్ ఉన్నారు, అమ్మ నాన్న మీరున్నారు వాళ్ళకి గైడ్ చేయడానికి. మనకి ఇంకొక వేరే పర్సన్ వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే అవసరం లేదు కదా.
అంతే.
సో చాలా జాగ్రత్త పడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను ఒకటే రెండు మాటలు చెప్తానండి, పైన క్లోజ్ చేస్తాను. పాస్టర్లు ఎవరన్నా వచ్చి, పాస్టర్లు వచ్చి ప్రార్థన ద్వారా స్వస్థతలు చేస్తాము, మా చర్చకు వస్తే రోగాలు తగ్గిపోతాయి అంటుంటారు కదా.
దగ్గర పెట్టాలి సార్, మైక్ కొంచెం.
అలా అన్నవాడు ఎవడన్నా ఆన్ the spot కు కొడితే నోట్లో మూతి పళ్ళు రాలిపోవాలి. కొట్టండి.
అది కాదు, ఫేస్బుక్లో ఉంది, ఫేస్బుక్లో ఉంది వీడియో చూపించాలా మీకు?
ఒక నిమిషం
గైడ్లో జరిగింది.
నువ్వు వచ్చి మాట్లాడదు, ఒక నిమిషం చెప్పేది వినాలి కదా. ఎవరన్నా నేను ఏమంటానంటే జాగ్రత్త అండి, ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయి, ఏ సర్వ స్వస్థతలు చేస్తాను అనుకోండి, కొడితే ఆన్ the స్పాట్లు ముక్కులోంచి రక్తం కారాలి, కొట్టండి. ఇప్పుడు కొట్టి నువ్వు హాస్పిటల్కి వెళ్ళొద్దు, ముక్కులోంచి రక్తం కారుతుంది కదా, నువ్వు ఇక్కడే ప్రార్థన చేసుకొని నీ అంతటి నువ్వే స్వస్థత చేసుకో, నీకు నిజంగా స్వస్థత జరిగితే నేను బైబిల్ తీసుకొని చర్చికి వస్తా అని చెప్పండి. సాధ్యమవుతుందా? వాడికి అట్లనే చెప్పాలి కదా. ఇప్పుడు ఈ రోజు ఈ భవ్యశ్రీ అని 8 సంవత్సరాల పాపకు పేరేంటో తెలుసా? వాళ్ళ పేరు భవ్యశ్రీ, వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి, వాళ్ళ నాన్న పేరు లక్ష్మయ్య. అంటే హిందువులే కదా, వాళ్ళు క్రిస్టియన్సా?
హిందువులు.
వాళ్ళు మతం మార్చి మాయ మాటలు చెప్పి మతం మార్చి చర్చికి తీసుకెళ్ళి 40 రోజులు ఫుడ్ ఏం పెట్టకుండా ఎంత నరకయాతన అనుభవించింటది. ఆ పాప మీద వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటుంది. ఆ పాప 8 ఏళ్ల వయసు చనిపోయే వయసా?
హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో అధునాతన టెక్నాలజీ తోటి ఎవరో ఒకరు ఏదో ఒక తల ఒక హ్యాండ్ వేసి ఆ పాపను బతికించేది ఉంటాయి కదా అవకాశాలు. ఆ అవకాశాలన్నీ కూడా ఆమె ఉపయోగించుకునివ్వకుండా ఈ పాస్టర్ వాళ్ళని ఎలా మాయలోకి దింపాడంటే యేసు ప్రభు స్వస్థతలు చేస్తాడు. యేసు ప్రభు ఇప్పుడు పాస్టర్ వాళ్ళ భార్య, పాస్టర్ వాళ్ళ కూతురు ఇదే రోగం వచ్చిందనుకో, సేమ్ వాళ్ళ కూతుర్ని వాళ్ళ భార్యను కూడా ఉపవాసన పెట్టించి ప్రార్థన చేపించుకుని చర్చిలో ఉంటారా?
చేయరు.
అంటే ఇది డబ్బా, ఈ ప్రార్థన వల్ల జరిగేదేం లేదు, ఇది ప్రేరణ ఒత్తిడి డబ్బా అని స్పష్టంగా పాస్టర్కి తెలుసు.
లేదు అంతే.
అంటే వాడు ఎదుటి వాళ్ళ ప్రాణాలతో చెలగాటలాడతాడు. అదే ప్రాణం వీడి ఇంటికాడికి వచ్చిందంటే మాత్రం జాగ్రత్త పడతాడు. ఇది మీరు గమనించండి, ఆలోచించుకోండి. ఎట్టి పరిస్థితులను కూడా పాషాణ మతం జోలికి వెళ్ళొద్దు. బాబు యూత్ కుర్రాళ్ళు, మీకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు బైబుల్ను ప్రశ్నించండి.
ఆ బుక్
ఈ పుస్తకాలు ఉన్నాయి, మీకోసమే తెచ్చాను, పంచండి, అందరికి పంచండి.
అందరికి ఒక్కొక్కటి
మీ దగ్గరికి ఎవరు వచ్చినా చూపించండి.
బైబుల్ ఎవరన్నా పాస్టర్ వచ్చినట్టే కొట్టకుండా సువార్త అన్నావు కదా, రండి కూర్చోండి, బైబిల్ ప్రశ్నించండి. మీ యేసు ఏ రకంగా దేవుడు? మీ యేసు దేవుడు అని బైబిల్ ఎక్కడ ఉంది? యేసుకి దేశానికి ఏం సంబంధం? ఆయన వచ్చింది ఒక ఇజ్రాయెల్ దేశానికే. బైబిల్ స్పష్టంగా అది చదివితే మీకు అందరికీ అర్థమైపోతుంది. ఓకేనా?
అందరూ ఒకరికి కాదు,
తర్వాత పిల్లలు,
అందరికి ఇస్తాను.
ఇంకా అక్కడ ఆడవాళ్ళకు
మీ ఫ్రెండ్స్ అందరూ క్రిస్టియన్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినారు.
చదవని వాళ్ళకి ఎందుకే? చదవని వాళ్ళకి ఎందుకే?
ఆడవాళ్ళందరికీ
మీకు క్రిస్టియన్ ఫ్రెండ్స్ లేరా? మీ క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఇంతకుముందు మీతో పాటు వినాయక చవితిలో పాల్గొన్న వాళ్ళు ఇప్పుడు పాల్గొంటున్నారా? మీ ఫ్రెండ్స్ గతంలో మీతో పాటు దసరాకు పాల్గొన్న ఇప్పుడు
అందరికీ ఆడవాళ్ళు కాదు
చదువుకున్న వాళ్ళకి
పాల్గొంటున్నారా? మీ ఫ్రెండ్స్ మీకు ఎప్పుడన్నా హ్యాపీ వినాయక చవితి అని చెప్పి మీకు చెప్పారా?
మోహన్ అందుకో,
మీ ఫ్రెండ్స్ మీకు ఎప్పుడన్నా హ్యాపీ దసరా పండుగ చేసుకుంటున్నా హిందూ పండుగ చెప్పారా? మీకు ఎందుకు హ్యాపీ క్రిస్మస్ అవసరమా?
ఇంటికొకరికి
అంతే.
ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని చర్చికి పిలిచినారనుకో, సరే వస్తామని ఖచ్చితంగా అంటారు. పోయిన సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. ఒకసారి మా గుడికి రండి అంటే వాళ్ళు వస్తారా? మీరు మీ ఫ్రెండ్కి ఇంపార్టెంట్ ఇచ్చారు కానీ వాటికి ఇంపార్టెంట్ ఇచ్చాడా? అవసరం ఈ దరిద్రం?
నిన్ను
మనం గౌరవిస్తాం, యేసును గౌరవిస్తాం, క్రైస్తవ మతాన్ని గౌరవిస్తాం. ఎప్పుడు వాళ్ళు మన దేవుని పూజించకపోయినా పర్లేదు, మన దేవుని గౌరవిస్తేనే. తప్పు చెప్పిందంటే మన వాళ్ళు మన దేవుడు అంటేనే విషం నింపుకొని ఉన్నాడు అనుకో, మన దేవుడు అంటే విషయం నింపుకుని ఉన్నాడు అనుకో, వాడికి మనం ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్పాలి. ఫస్ట్ వాడు జై శ్రీరామ్ అన్నాడు, వాడు జై శ్రీరామ్ అంటాడా? జై బోలో భారత్ మాతాకి జై అంటాడా? జై హింద్ ఉంటుందా? వాళ్ళకి దేశభక్తి ఉంటుందా? వాళ్ళ క్రైస్తవ మతంలో మొత్తం ఒక యేసుక్రీస్తే.
జై శ్రీరామ్,
మన హిందుత్వంలో అడుగు అడుగున యుగ పురుషులు లేరా? ఎంతమంది ఉన్నారు? అవునా కదా? వాళ్ళు ఏమైనా ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అంటారా?
జై
జై భీమ్ అంటారా?
హల్లెలూయా.
అవసరమా మనకు ఆ దరిద్రము? కాబట్టి ఇప్పుడు మీరు ఈ జెండాలు నేను తెచ్చాను, అందరూ తీసుకోండి.
సార్ ఒకటి డౌట్ సార్, ఒక డౌట్ సార్.
మన
సార్ డౌట్
2 వేల క్రితం
బాగా పనిచేస్తారు జెండాలు, ఓకేనా?
ఉన్నాడు ఒక్కడే స్వామి
అందరూ కూడా ఈ జెండాలు, ఓకేనా?
సార్ ఒకసారి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం చెప్తున్నా అయితే
2 వేల క్రితం మనకి యేసు కదా,
మాట్లా మాట మౌదందుకే.
తొందరపడుతున్నావు ఇటు.
అది కాదు.
ఇది ఒక్కొక్కరు ఎందుకోండి ఇది ఇలాగే.
జెండాలు తీసుకోండి. పుస్తకాలు వచ్చాయా? ఎక్స్క్రిషన్ బుక్లెట్ అందరికి వచ్చాయా?
ఇగో ఇంటికి ఒక్కొక్కరు అందుకోండి, కుడి చేతులు అందుకోవాలి. అది లెక్క. ఇగో ఒక్కొక్కటి అందుకోండి అమ్మా.
పుస్తకాలు వచ్చాయా మీకు? ఎక్స్క్రిషన్ బుక్లెట్ వచ్చిందా?
ఇగో ఒక్కొక్కటి అందుకోండి.
అమ్మ, ఇది బండి కట్టొచ్చా?
బండి కట్టి ఇంటికి.
బండికి బండికి ఒక
ఇంకొక మీటింగ్ ఉందా?
ఇస్తా ఇస్తా.
పక్క.
ఇగో ఇంకా ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ ఇవ్వండి. అయ్యో ఇంటికి ఒకటి, ఇంటికి ఒకటే ఎక్కువ, ఎందుకంటే అందరికి పంచాలి కదా. ఇంటికి ఒకటే. అలాగ అనకూడదు. మాట్లాడితే అయిపోయింది. స్నానం చేయాలి, స్నానం చేయాలి, స్నానం చేయాలి.